Welcome to Praja TV Telugu. ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి మాయావతి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
బండ్లపల్లిలో మాదిగల మీద దాడి చేసిన వారిని వెంటనే బండ్లపల్లిలో మాదిగల మీద దాడి చేసిన వారిని వెంటనే బండ్లపల్లిలో మాదిగల మీద దాడి చేసిన వారిని వెంటనే జై భీమ్.
శిక్షించాలి. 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 జై భీమ్.
జై భీమ్.
జై భీమ్.
ముందుగా మీడియా మిత్రులందరికీ హృదయపూర్వక వందనాలు. ప్రకాశం జిల్లా ఒంగోలు ముళ్ళపల్లి గ్రామంలో ఒక రైతు పొలంలో మాదిగ కులస్తుడైన వాళ్ళ చేనులు గొర్రెలు మేపినారని పోయి అడిగిన దాని వలన వాళ్ళని ఎనిమిది మందిని నిర్దాక్షిణ్యంగా కొట్టినారు అక్కడ ఉండే కాపా వర్గాలు. కానీ డిపార్ట్మెంట్ వారైతేనేమి, హోంమంత్రి మేడం కానీ దీన్ని ఎట్టి పరిస్థితుల్లో స్పందన లేదు. 76 సంవత్సరాలు స్వతంత్రం వచ్చినా కానీ ఈ రోజు వరకు ఒక మాల మాదిగల మీదే ఎక్కువ దండయాత్రలు జరుగుతున్నాయి. ఈ గవర్నమెంట్ వాళ్ళకి తెలుసు, వీళ్ళు అధికారం కోసం గిన ప్రయత్నం చేస్తే వీళ్ళు అధికారస్తులైతే గనక మాకు ఇబ్బంది అనే ఉద్దేశ ప్రకారంగా ఎప్పుడు చూసినా కానీ ఒక ప్రభుత్వం వచ్చినప్పుడు మాదిగల మీద, కాంగ్రెస్ వైఎస్ఆర్ వచ్చినప్పుడు మాలల మీద, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చినప్పుడు ఒక పీఠాపురంలో మాల కులస్తులని ఊరిలో నుంచి వెలివేసినారు. చాలా బాధాకరం విషయమే. ఇప్పుడు తెలంగాణలో కూడా మాదిగలవి 400 ఇండ్లు రేవంత్ రెడ్డి గారు కూడా వాళ్ళని ఇండ్లు ఖాళీ స్థలం కానీ చేపించినారు. అది మీరు ఎప్పుడైతే తెలుసుకోవాలో, ఒక మాదిగలు మాలలు ఏకమై రాజ్యాంగాధికారం కోసం ప్రయత్నం చేసిన పొద్దు అంబేద్కర్ సార్ కూడా సంతోషిస్తున్నామన్నాడు. కానీ ఈ వర్గాలైతే మనం మధ్యలో చిచ్చు పెట్టి ఈ రోజు వరకు కూడా రాజ్యాంగాధికారం కోసం దూరంగా పెట్టినందువలన మాలలు, మాదిగలు, ఎరికిలి, సుగాలి ఈ నాలుగు కులాలు కలిసి రాజ్యాంగాధికారం కోసం ప్రయత్నం చేసిన పొద్దు మన కోసం 135 సంవత్సరాల కిందట మన అంబేద్కర్ సార్ నాలుగు కులాలకి ఎంతో ప్రాధాన్యత రాజ్యాంగంలో రాసినాడు. కాబట్టి మీరు మా బహుజన సమాజ్ పార్టీ వైపు చూసి మీరందరూ 2029లో మాయావతి మేడంని ప్రధానమంత్రిగా చేస్తే కానీ ఈ కులాలకి న్యాయం జరుగుతుంది. ఈ పాలకులకు ముఖ్యంగా రాజ్యాంగం గురించి తెలియదు. అటువంటి పాలకులకి ఈరోజు మనుషులని గుర్తించడం కానీ లేదు. కాబట్టి మీరు మనకి రాజ్యాంగ అధికారం ఒకవేళ రావాలనుకున్నప్పుడు రాజ్యాంగంలో ఏముందనేది కానీ ఈ పాలకులకు తెలియదు. అది పాలకుల గురించి, రాజ్యాంగం గురించి తెలిసిన ఏకైక వ్యక్తి మాయావతి మేడం గారు. కాబట్టి మాయావతి మేడం గారిని మనకు రాజ్యాంగ అధికారం కోసం మాయావతి మేడాన్ని ప్రధానమంత్రి గాని చేయాల్సిన బాధ్యత ఎంతో ఉందని తెలియజేసుకుంటున్నాం. జై భీమ్, జై భీమ్.
దేశంలో దళితుల మీద, ఆదివాసీల మీద నిరంతరం దాడులు జరుగుతూనే ఉన్నాయి. అందుకు నిదర్శనంగా మన నవంబర్ 3వ తారీఖున చీమకుర్తి మండలంలో బండ్లమూడి గ్రామంలో యేసుదాసు అనే ఎస్సీ కులానికి చెందినటువంటి ఒక రైతు మీద టీడీపీ వర్గానికి చెందినటువంటి ఒక రెడ్డి కులస్తుడైన సుబ్బారెడ్డి వర్గానికి చెందినటువంటి వాళ్ళు దాడి చేసి తల మీద కట్టెలతో కొట్టి గాయపరచడం జరిగింది. ఇది ఎంతకాలం జరుగుతుంది ఇట్లాగా? కాబట్టి మేమేం చెప్తామంటే ఈ దాడులు జరగడం అనేది ఈనాటిది కాదు, అనాదిగా ఈ దేశంలో ఎస్సీల మీద దాడులు జరుగుతూనే ఉన్నాయి. ఒకసారి మనం గతంలోకి వెళ్ళిపోతే అది చుండూరైతేనేమి, కారంచేడైతేనేమి, లక్ష్మీపేట అయితేనేమి, ఐతాపురం అయితేనేమి, నంద్యాల దగ్గర మొన్న మొన్న చెప్పులు వేసుకొని తిరిగినాడని చెప్పి ఒక దళితుల మీద దాడి చేయడం అయితేనేమి, తిరుపతిలో యూనివర్సిటీలో ప్రొఫెసర్ చెంగయ్య గారి మీద అయితేనేమి, తర్వాత డాక్టర్ సుధాకర్ని దాడి చేసి ఆయన మీద అత్యాచారం చేసి చంపడం జరిగింది. కాబట్టి ఇట్లాంటి దాడులు రాష్ట్రంలో నిరంతరం జరుగుతూనే ఉన్నాయి. ఈ దాడులు తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు, అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు దాడి చేస్తే వైఎస్ఆర్ వచ్చి వాళ్ళ మీద సానుభూతి చూపిస్తారు. అదే ప్రకారంగా వైఎస్ఆర్ గవర్నమెంట్, వైఎస్ఆర్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశంలో ఇది చేస్తే వీళ్ళొచ్చి వీళ్ళ మీద సానుభూతి చూపిస్తారు. కాబట్టి ఎవరు దాడులు చేసినా కూడా అది జరుగుతుండేది ఎస్సీల మీదే, ఎస్సీల మీద జరుగుతూ ఉంది. వీళ్ళు దాడి చేస్తే వీళ్ళు సానుభూతి చూపిస్తారు, వీళ్ళు దాడి చేస్తే వీళ్ళు సానుభూతి చూపిస్తారు. అయితే ఈ పార్టీల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, మంత్రులు కానీ ఈ దాడుల మీద ఒక్క పల్లెత్తి ఒక్క మాట కూడా మాట్లాడిన సందర్భం లేదు. గత ప్రభుత్వంలో సుధాకర్ మీద దాడి చేసి ఆయన మాట్లాడలేదు. ఎస్సీల మీద ఎన్ని దాడులు జరిగినా కూడా వైసీపీ ప్రభుత్వంలో ఆనాటి హోంమంత్రి ఒక్క మాట మాట్లాడలేదు. మరి ఈ పొద్దు చూస్తే టీడీపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఈ ఎస్సీ వర్గానికి చెందినటువంటి ఈ హోమ్ మినిస్టర్ కూడా ఒక్క మాట మాట్లాడడం లేదు. కాబట్టి ఏదేమైనా కూడా దాడులు జరుగుతున్నది మాత్రము ఎస్సీల మీదే. కాబట్టి వీటిని మేము బహుజన సమాజ్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాము. ఈ యేసుదాస్ అని ఈ ఎస్సీ కులానికి చెందినటువంటి ఈ వర్గానికి చెందినటువంటి దాడి ఎవరైతే చేసినారో యేసుదాస్ మీద వాళ్ళని ప్రభుత్వం వెంటనే కఠినంగా శిక్షించాలి.
లేకపోతే బహుజన్ సమాజ్ పార్టీ తీవ్రంగా ఉద్యమిస్తుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాము. బాధితుడు పోలీస్ స్టేషన్లకు పోయి కేసులు పెట్టినా కూడా కేసులు నిర్వీర్యం చేస్తూ ఉంది డిపార్ట్మెంట్. వాళ్ళని ఏదో రకంగా నిర్వీర్యం చేసి ముద్దాయిలకి సపోర్ట్ చేస్తూ ఉంది డిపార్ట్మెంట్. వీళ్ళ మీడియా కూడా పెద్దగా సపోర్ట్ చేయడం లేదు. ఇంత జరిగినా కూడా ఈ పొద్దుటికే మీడియాలో లేదు. సోషల్ మీడియాలో వస్తూ ఉంది కానీ ఏ ఛానల్లో కానీ పేపర్లో కానీ ఈ దాడి గురించి చెప్పడం లేదు మిత్రులారా. కాబట్టి ఇంకా కొన్ని విషయాల్ని మా రాష్ట్ర నాయకులు పెద్దలు నాగభూషణం గారు చెప్తారు.
జై భీమ్ మిత్రులరా, మా బహుజన్ సమాజ్ పార్టీ నాయకులు చెప్పినట్టుగా అధికారం మార్పిడి జరిగినంత మాత్రాన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల బ్రతుకులు బాగుపడింది లేదు. ఎవరు అధికారం లేకొచ్చినా దాడులు మాత్రం ఎస్సీ, ఎస్టీ వర్గాల మీద జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, ఆదివాసుల మీద జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఇది మారాలంటే ఈ వర్గాలకు, అంటే 80% ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు అధికారం రావాలా. అంటే మన ఓట్లు మనమే వేసుకోవాలా, మనమే అధికారం లేకొస్తే మన దాడులు జరగవు. కాబట్టి మనం అర్థం చేసుకోవాల్సిందంటే 80 సంవత్సరాలు దగ్గర దగ్గర అవుతా ఉంది స్వాతంత్రం వచ్చి. ఈ 80 సంవత్సరాల్లో ఈ కమ్మల మీద కానీ, రెడ్ల మీద కానీ, వాళ్ళ స్త్రీల మీద కానీ దాడులు జరిగిన సంఘటనలు ఏవి కూడా లేవు. కేవలం కారంచేడు, చుండూరు, లక్ష్మీపేట ఇలాంటివి చూసుకున్నా, ఏది చూసుకున్నా కూడా ఎస్సీల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఎస్సీలందరూ కూడా చైతన్యమై మనకు అధికారం వస్తే తప్ప మన మీద దాడులు మనం ఆపుకోలేమని చెప్పి అర్థం చేసుకొని బహుజన్ సమాజ్ పార్టీకి ఓట్లేసి గెలిపించినప్పుడు మాత్రమే, మనం అధికారంలో ఉన్నప్పుడు మాత్రమే మన మీద దాడులు జరగవు, మనకు అధికారం ఉంటుంది, మనకు సోషల్ స్టేటస్ వస్తుంది, మనకు గౌరవం వస్తుంది, మనమంటే ప్రభుత్వం భయపడుతుంది. కాబట్టి మనమందరం కూడా బహుజన్ సమాజ్ పార్టీ ఏనుగు గుర్తుకు ఓటేసి గెలిపించాలని చెప్పి కోరుతా ఉన్నాం. జై భీమ్, జై భారత్.